అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మాట్లాడేది ఏదంటే ట్యాబ్లెట్ గురించి మాట్లాడదామండి. ఎలా ఉన్నారు అందరూ? ఓకే. చాలామంది జ్వరం వచ్చిందనుకోండి, వెంటనే పారాసిటమాల్ వేసుకుంటారు. తలనొప్పి, బాడీ పెయిన్స్, ఏ నొప్పి వచ్చినా వెంటనే ట్యాబ్లెట్స్ గుర్తొస్తాయి. ఈ ఇంట్లో ట్యాబ్లెట్స్ లేవని లేవండి. పాతకాలంలో అయితే మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ట్యాబ్లెట్స్ అన్నీ లేకుండానే వాళ్ళు ఓన్గా ఫుడ్ ద్వారా తగ్గించే మార్గం అనేది ఉండేయండి. ఇప్పుడైతే అలా కాదు. తలనొప్పా ట్యాబ్లెట్, జ్వరమా ట్యాబ్లెట్, దగ్గా ట్యాబ్లెట్, అన్నిటికీ ట్యాబ్లెట్ మీద డిపెండ్ అయి ఉన్నామండి. సరే, నాకు హెడేక్ వచ్చింది అని చెప్పగానే కబోర్డ్లో ట్యాబ్లెట్ ఉంది వేసుకోమని చెప్తున్నారు. అంతేగాని అసలు హెడేక్ ఎందుకు వచ్చిందనే రీజన్ అనేది తెలుసుకోలేకపోతున్నారు మన వాళ్ళ ముందు. హెడేక్ వచ్చిందన్నా, జ్వరం వచ్చిందన్నా, ఏదైనా ప్రజెంట్ ఈ పూట బాగుంటే చాలు అన్నట్టు ఆ ట్యాబ్లెట్ని వేసుకొని కంటిన్యూషన్ చేసుకుంటా, డ్యూటీలు చేసుకుంటా, పనికి వెళ్తా అలా సాగిస్తున్నారండి. కానీ అది రాంగ్. మీకు తలనొప్పి పుట్టిందా, సరే చిన్న ట్యాబ్లెట్ నొప్పి ప్రజెంట్ అప్పటికి తగ్గడానికి ఆ నొప్పి ట్యాబ్లెట్ వేసుకోండి. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పండి, సార్ నాకు హెడేక్ వస్తుంది, ఎందుకు వస్తుందని చెప్పండి ఒకసారి. దానికి డాక్టర్ గారు స్కానింగ్లు, ఎక్స్రేలు అన్నీ తీసి మీకు ప్రాబ్లం అనేది చెప్తారు. అంతేగాని మనకు తెలిసింది ఒక ట్యాబ్లెట్ వేసుకొని తగ్గిపోయింది, ఇంక నేను నార్మల్ అయ్యానని పనికి వెళ్తుంటాం, డ్యూటీకి వెళ్తుంటామండి. అది ఎంత మాత్రమైతే కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది. నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నేను ఎన్నో కేసులు చూస్తున్నానండి. చిన్నదే కదా అని ఏం కాదని దాని సైడే చూసుకుంటూ ప్రజెంట్ ఇప్పుడు తగ్గితే చాలు, మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఇంకో ట్యాబ్లెట్, మళ్ళీ నెక్స్ట్ డే హెడేక్, మళ్ళీ ట్యాబ్లెట్, అలానే ఉంటున్నారు. కానీ అసలు నాకేమైంది, నాకు హెడేక్ ఎందుకు వస్తుందని ఒక రీజన్ కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారు. అంటే మీరు అనుకోవచ్చు చిన్నదాన్ని కూడా హాస్పిటల్కి వెళ్ళాలా అని. వెళ్ళాలి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేకపోతే, డబ్బులు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. అంతేగాని దాన్ని అట్నే ఉంచుకొని మీరు ట్యాబ్లెట్ వేసుకుంటూ కంటిన్యూషన్ చేసుకుంటూ ఉంటే ఫ్యూచర్లో అది పెద్ద ప్రమాదం అయ్యే బా అవకాశం చాలా ఉన్నాయండి. నేను చూశాను. చాలామంది నాకు బీపీ పెరిగింది అంటారు, బీపీ, షుగర్ అవి కూడా ఒకటండి. మనం చేసే మిస్టేక్ ఏంటంటే మనం చూపించుకునే మునుపు బాగానే ఉన్నాం. ఏ రోజైతే డాక్టర్ గారు మీకు బీపీ ఉంది అని చెప్పిన రోజు నుండి ఖచ్చితంగా ట్యాబ్లెట్ కావాలి.
అరే డాక్టర్ గారు చెప్పక మునుపు మీరు ట్యాబ్లెట్ వేసుకోలేదు కదా, మరి దానికోసం మళ్ళీ ఇప్పుడు ట్యాబ్లెట్ ఎందుకు? మనం ఎప్పుడైతే ట్యాబ్లెట్ అనేది స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి మన బీపీ అనేది ఆ ట్యాబ్లెట్ మీద డిపెండ్ అయిపోయిద్దండి. మీరు ట్యాబ్లెట్ వేసుకుంటే నార్మల్కి వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకుంటే పెరిగిద్ది. కానీ ఇదే సిచ్యువేషను మీరు చూపించుకో ముందు, ట్యాబ్లెట్ వాడక ముందు అలా ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ట్యాబ్లెట్ కావాలి, ట్యాబ్లెట్ ఉంటేనే తగ్గిద్ది. అది మీరు నమ్మిన ఫార్మా అంతే. కానీ ఏదైనా బీపీ ఎక్కువైందని మనకు తెలిసిద్దండి ఆటోమేటిక్గా. బీపీ ఎక్కువైతే బ్యాక్ సైడ్ హెడేక్ వస్తుంది, లో బీపీ అయితే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటాం. అలా సిమ్టమ్స్ రెండు సార్లు వచ్చినప్పుడు పోయి ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి, వాళ్ళు ఇచ్చే మెడిసిన్ వాడాలి. అంతేగాని హాస్పిటల్కి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మెడిసిన్ తెచ్చుకొని వేసుకోకండి దయచేసి. నేనైతే మీకు ఆ అవకాశం ఉంటే వేసుకోండి, ఆ జబ్బు ఉంటే వేసుకోండి, అంతేగాని ఊరినే చిన్న నొప్పి కూడా భరించలేని వాళ్ళు ఉన్నారు. నేను చూసిన వాళ్ళు. తలనొప్పి అంటారు, ట్యాబ్లెట్, బాడీ పెయిన్కి ఒక ట్యాబ్లెట్, జ్వరం వస్తే ఇంకో ట్యాబ్లెట్, అసలు ప్రతి ఒక్కదానికి ట్యాబ్లెట్ అండి, ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్. అలా వేసుకోవడం వల్ల మన బాడీ మొత్తం ఆ ట్యాబ్లెట్తోనే కూడిపోయి ఉంటుందండి. కిడ్నీలో స్టోన్స్ ఎలా వస్తాయి అనుకుంటున్నారు? మనం వేసుకునే ట్యాబ్లెట్ వల్లే వస్తాయి. బాగా ఫీవర్ వచ్చిందనుకోండి, చిన్న మాట చెప్తున్నాను, ఫీవర్ వచ్చింది ఏం చేయాలి? కోల్డ్ స్పాంజింగ్ అనేది ఉంటుంది. పాతకాల పద్ధతిలో ఒళ్ళు తుడవడం, తడిగుడ్డ పెట్టుకొని ఒళ్ళు తుడుస్తారు. దానికి ఒళ్ళు తుడిచినప్పుడు ఆటోమేటిక్గా టెంపరేచర్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. దానికోసం మనం వెంటనే గుర్తొచ్చేది డోలో లేకపోతే పారాసెటమాల్, దాంతోపాటు ఒక పెయిన్ కిల్లర్, దాంతోపాటు ఒక యాంటీబయాటిక్. ఆటోమేటిక్గా ఇప్పుడు మన డాక్టర్ని కూడా అడగాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు మెడిసిన్. ఇప్పుడు నాకు తెలుసు కదా అని నమ్మకంతో వేసుకుంటూ ఉంటారు. అలానది కాదండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మన ఇంట్లోనే ఉంటాయి అన్ని విధాలుగా. ఫస్ట్ జ్వరం వచ్చినప్పుడు కోల్డ్ స్పాంజ్ చేసుకోండి, దగ్గు వస్తే మిరియాల చారు తాగండి, చిన్న పసుపు ఆవిరి పట్టుకోండి, ఏడు నీళ్ళు తాగండి. తర్వాత డాక్టర్ దగ్గర పోయి కనుక్కోండి ఏం మింగాలి ఏం మింగకూడదని. కానీ ఓన్ ట్రీట్మెంట్ అనేది అసలు తీసుకోవద్దండి. నేనైతే నిజంగా చాలామంది చూశాను కాబట్టి చెప్తున్నాను. ఓన్ నీ వరకు కాదు, మీ బాడీ మీద పనిచేస్తాయి. అంతేగాని ఓన్ ఏవి తీసుకోవద్దు, ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకోవద్దని నా చెప్తున్నానండి. దయచేసి ట్యాబ్లెట్ మీద మీరు ఒకసారి నీటిలో నానబెట్టి చూడండి. మీరు వేసుకునే ట్యాబ్లెట్లన్నీ ఆ ఒక్కరోజు వేసుకునే ట్యాబ్లెట్ అన్నీ ఓపెన్ చేసి నీటిలో నానబెట్టి చూడండి.
ఎంత పవర్! ఒక్క ట్యాబ్లెట్ వేసుకోగానే అది మీ ఫీవర్ తగ్గిపోతుంది, దగ్గు తగ్గిపోతుంది. ఎంత పవర్ అండి! మనకి ఎక్కువైనప్పుడు మాత్రమే వాడాలి. మనం వేసుకునే ట్యాబ్లెట్ ఎలా ఉండాలంటే మనకి ఆ ట్యాబ్లెట్ తగ్గ పవర్ మనలో ఉండాలి. అంతేగాని చిన్న చిన్న వాటికి కూడా ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఇంకా సిక్ అవుతామండి. దయచేసి మీకు ఎంతగానో బాగలేకపోతేనే ట్యాబ్లెట్ వేసుకోండి. అంతేగాని చిన్న చిన్న వాటి కోసం ట్యాబ్లెట్ వేసుకోవద్దు. ఏ డాక్టర్ని అడిగినా కానీ ఇదే చెప్తారండి. మీ అందరికీ ధన్యవాదాలు.